చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు త్రిబుల్ ఎస్ డివోషనల్ గ్రూప్స్ అధినేత డాక్టర్ శివ నరసింహన్ తాంత్రి గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం అండి మీరు మనం ఇంత ముందర మాట్లాడుకున్న ఒక వీడియోలో దశమహా విద్యలు కూడా ఉంటారు కామాఖ్యలో అని చెప్పి చెప్పారు అంటే అసలు దశమహా విద్యల అమ్మవార్లని అందరూ ఆరాధన చేయవచ్చా అసలు ఎవరు అంటే ఉపాసన తీసుకున్న వాళ్ళు అలా సిద్ధి పొందాలనుకున్న వాళ్ళే ఆరాధన చేయాలా ఏ అమ్మవారిని ఆరాధన చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుందో తెలియజేయండి ఖచ్చితంగా మన ప్రేక్షకులందరూ చెప్దాం కామాఖ్య అమ్మవారి ఆలయం అస్సాంలో గౌహూతి దగ్గర మీద అమ్మవారు కామాఖ్యదేవి కామాఖ్య దేవికి చుట్టుపక్కల వాళ్ళ పరివారంగా సంబంధించిన మళ్ళీ దశ ఉంటాయి అందులో ఒక్కొక్క అమ్మవారిని ఆరాధించడం ఒక్కొక్క ప్రత్యేకత అనమాట భైరవి ధూమావతి కామాఖ్య రాజశమల కమలాత్మిక తార కాళి చిన్నమస్త బగలాముఖి భువనేశ్వరి ఇట్లా పది మంది అమ్మ వాళ్ళు ఉంటారు అంటే అందరూ కూడా సాధన చేస్తుంటారు ఒక్కొక్క అమ్మ ప్రత్యేకంగా ఎవరు తీసుకుని సాధన ఇప్పుడు ఇప్పుడు ఎవరున్నో కోరిక ఇప్పుడు ఆడున్న పండాస్ ఉంటారు పంతులు అందరూ ఉంటారు నా సంకల్పం ఇది నాకు శత్రు బాధ ఉంది ఏ అమ్మవారిని పూజ చేయాలి ఈ అమ్మవారి పూజ అని అనమాట అక్కడ అమ్మవారికి ప్రత్యేకమైన పూజ చేస్తారు పంచబలి ఇస్తారో ఏమి ఇస్తారో అక్కడ పూజ ఆరోగ్యం బాగాలేదు ఒక అమ్మవారికి పూజ అనమాట అట్లా మీరు చెప్పిన ప్రాబ్లం తగ్గట్టు ఇది చేస్తారు అన్ని కార్యక్రమాల విజయానికి ఆమెకేదే చేయడం మంచి పేరు రావాలి రాజకీయం గెలవాలి రాజశమనం మాతంగి చేయిస్తారు డబ్బు పరంగా బిజినెస్ చాలా ఉన్నత స్థాయికి వెళ్ళాలి కమలాత్మకి చేపిస్తారు అంటే ఒక్కొక్కటి చెప్తున్నమాట ఒక్కొక్క పూజ కార్యక్రమము ఒక విధంగా చేపిస్తారు అది ఉంటుంది ఫస్ట్ నుంచి ఎంటింగ్ వరకు ఏమే అమ్మవారి పూజ చేస్తే ఏమైతే చెప్తుంటారు అనమాట ఓకేనా అమ్మవారి భైరవి ఉంటుంది భైరవి వచ్చి కళ్యాణం కోసము ఇష్టమ ఇష్టపడ్డ కళ్యాణం జరగడం ఇష్టపడ్డ వారితో కళ్యాణం చేయడం ప్రేమ వివాహం అనుకోండి ఏదో ఒకటి ఇష్ట ఇష్టపరంగా ఆనందంగా ఉండే కళ్యాణాలు జరగడం భైరవి దగ్గర పూజ చేస్తారు ఓకే అట్లానే అంటే ఒక్కొక్క వివాహము ఆలస్యమైన వాళ్ళకైనా సరే లేదు ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళకైనా సరే ఇలాంటి వాళ్ళు వివాహం కోసం ఆడే పూజ చేస్తారు భైరవి దగ్గర అంటే అమ్మవారు స్టార్టింగ్ నుంచి పై వరకు ఒక్కొక్క అమ్మవారు చెప్తున్నమాట అలాగే దాని తర్వాత అమ్మవారు ధూమవతి దేవాలయం ఉంటుంది ధూమావతి గుడి ఆ ధూమావతి దగ్గర ఆరోగ్యం కోసం చేస్తారు ఆరోగ్యంగా ఉండడానికి ఆడ పూజ కార్యక్రమాలు చేస్తారు ఎంత విధ అనారోగ్యం ఉన్నా ఏది ఉన్నాడు అమ్మవారి దగ్గర ఆడ సంకల్పం తీసుకున్న ఆరాధన చేసి తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటుంది చాలా మంది చూశాను కాబట్టి దాని తర్వాత వచ్చేది కామాఖ్య టెంపులే ఉంటుంది ఇక కామాఖ్య అమ్మవారి దగ్గర ముగ్గురు ఉంటారు ఒకటే టెంపుల్ ముగ్గురు ఉంటారు కామాఖ్య దేవి కమలాత్మిక రాజశమల మహాలక్ష్మి మహాకాళి మహా సరస్వతి అన్నట్టు ముగ్గురు ఒకటి దగ్గర ఉంటారు ఇప్పుడు కామక్క దేవత అంటే అన్ని అన్ని ఇష్టమైనవిడన్నమాట తర్వాత రాజేష్ అమ్మల మాతంగి అంటాం రాజేష్ వచ్చి రాజగంగ మంచి నేమ్ ఫేమ్ రావడానికి అమ్మవారిని ఆరాధిస్తారు అన్నమాట అట్లా కమలాత్మి ఉంటుంది అందులో కమలాత్మి అమ్మవారి వచ్చి ధనం కోసం మనీ కోసం ఏదైనా ప్రాప్తి కోసం దాని తర్వాత బయటికి వెళ్ళాగానే తారా ఉంటుంది తారా మరి విద్య కోసం విద్య విద్య విద్యలో విజయం సాధించుకోవడం ఆడికి వెళ్ళాం ఖాళీ ఉంటుంది ఖాళీ అయితే ఏదైనా కూడా ఏదైనా సాధించుకోవడం శక్తినిచ్చేదన్నమాట మహాపవర్ని మనకి ఏర్పాటు చేసేది కానీ ఖాళీ అమ్మవారు అంటే ఉగ్ర రూపం అంటారు ఆరాధించిస్తే మనం కూడా ఉగ్రంగా మారిపోతాం అంటారు అదంతా మరి అంటే ఎవరు చేసే సాధనం వాళ్ళు చేస్తారు కాకపోతే ఆ టైంలో మనకు అవసరం కాబట్టి మాట్లాడక తప్పదు కొంతమందితో తప్పదు అంటే అమ్మవారు ఏదైతే కోరిక బలమైన ఆ కోరిక ఆమె తీసుకోడికి వెళ్ళాల్సిందే మనము ఇష్టం అన్నా ఇష్టం లేకుండా అవసరానికి ఎక్కడైతే వెళ్తామో అక్కడికి వెళ్ళాల్సిందే ఆ సాధన వేరే ఆ సిస్టం వేరే కాకపోతే ఆ పద్ధతిలో అక్కడున్న పూజలు చేస్తారు ఆ విధంగా మనకున్న సంక్రమ వాడికి కొంచెం ముందుకు రాగానే చిన్న ఉంటుంది చిన్న మస్త అమ్మవారు ఏ గుడికైనా సెక్యూరిటీ చిన్న మస్త మొత్తం ఎక్కడైనా కూడా యాక్చువల్ ఏంటంటే ఎంత పెద్ద దేవాలయం కడితే చిన్న మస్త కూడా కట్టాలి అప్పుడే దేవాలయానికి సెక్యూరిటీ చిన్న మస్త దేవాలయం ఉంటే ఆ ఆలయానికి రక్ష ఉంటుంది అనమాట ఓకే చిన్నమస్తే ముందుగా మన ఇంటికి రక్ష మనకు రక్ష చిన్నమాస దేవాలయం చిన్నమస్త దేవాలయం ఉంటుంది దానికి ముందుగానే మనకు రక్షగా మన ఇంటికి రక్షగా ఆడ ఆడసి ఎక్కడ ఉన్నాయి ఏ రాత్రి ఎక్కడ ఉన్నా కూడా మనకి ఏ నెగిటివ్ ఫోర్స్ మన దగ్గర రాకుండా వర్తో ఇబ్బంది లేకుండా ఏం లేకుండా మన రక్షగా ఉంటుంది అమ్మవారు చిన్న మస్తుది అడికలు కొంచెం ముందుకు రాగానే బగలాముఖి ఉంటుంది బగలాముఖి దేవత అయితే రాక్షస సమార్థి తెలుసు కదా మన శత్రువు సమానం శత్రువు మనకు ఏది ఉన్నా ఎనక ఇబ్బంది పడుతున్నాయి ఎంత ఎనకెళ్ళి మనకి మన తెలిసి గుప్త శత్రువులు ఎంతమంది ఉంటారు మనకు తెలియకుంటేనే తెలిసి తెలియ శత్రువులు ఎంతమంది ఉంటారు వాళ్ళందరూ మన తెలుగు రాకుండా మన దగ్గర రాకుండా శత్రు బాధ లేకుండా చేస్తుంది కోర్టు విజయాలు కానీ ఇవన్నీ ఉంటాయి కదా శత్రువు ప్రాబ్లం అంటేనే కదా కోర్టు దాకా వెళ్తాము ఏ ప్రాబ్లమ్ని నివారించి ముందుకు తీసుకెళ్లేదు బంగళముఖి దేవి ఏ ప్రాబ్లం అయినా సరే ఎన్ని విధాలుగా ఏదన్నా కూడా చేస్తా నాకు కోర్టుల్లో ప్రాబ్లం ఉంది ఈ చేతులతో ఇబ్బంది ఉంది ఇది ఉంటే అని చెప్పి డైరెక్ట్ బంగళముఖి దగ్గర తీసుకెళ్ళిపోతాడు పూజ చేస్తూనే ఉంటాం ఓకే ఓకే అది మాట ఆడికి కొంచెం ఇది కొంచెం హైట్ లా ఉంటుంది భువనేశ్వర్ ఉండ మీద కింద భైర్యం ఉంటే లాస్ట్ వచ్చేసి భువనేశ్వరి ఈ భువనేశ్వరి అమ్మ అమ్మవారి దగ్గర సంతానం కోసం పూజ చేస్తారు సంతాన భాగ్యం ఎంత ప్రాబ్లం ఉన్నా ఏది ఉన్నా కూడా అమ్మ అనుగ్రహిస్తుంది అనమాట అంటే కొంతమంది చాలా లేటు కావడం ఇలా ఉంటాయి కదా సంతాన ప్రాబ్లం ఎంత పెద్ద సంతాన ప్రాబ్లం ఉన్నా ఏది ఉన్నా కూడా అమ్మవారిని అనుగ్రహ ఆడ ఆ ప్రత్యేకమైన పూజ చేస్తారు అమ్మవారు ఎంతో ఎంతో మందికి భాగ్యం అనమాట ఇప్పుడు ఈ పది మంది దశమహావిద్యమ్మవారి ఆలయాల గురించి మీరు చెప్పారు అంటే ఈ ఆలయంలోకి వెళ్తే ఈ పూజ అని అక్కడికి వెళ్తే బట్టి వాళ్ళు పూజ చేయిస్తారు మనం సాత్విక రూపంలోనే పూజలు చేయాలి అనుకోండి అక్కడ జరిగే పంచబలు ఈ విధానం కాకుండా మనకు కావాల్సిన విధంగా కూడా పూజ చేయొచ్చా అంటే అన్ని రకాల అంటే మామూలు మనకు పుష్పం కూడా వెళ్ళి పూజ చేసుకుని రావచ్చు పండు తీసుకెళ్ళి కూడా పూజ చేసుకుని రావచ్చు అది సంకల్పం అమ్మవారికి దండం పెట్టుకుని చేసి అది చేయడం అది రావచ్చు అమ్మట అంటే పంచపల్లి కార్యక్రమం ఆడ ప్రత్యేక పూజ ఆడ నియమం అనమాట ఇలా చేస్తే ఇది సెట్ అవుతుంది ఆడ మనం లేకున్నాడు డైరెక్ట్ వెళ్ళి అమ్మవారికి దండం పెట్టుకుని రావచ్చు అప్పుడు కూడా ఫలితం అమ్మంట మనసుతో ఫలితం కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఎవరైనా అడిగితే ఏమని ఇచ్చేస్తారు వాళ్ళకి ఇష్టమైన ఇంకా బాగుంటుంది అని అంతే తప్ప ఇంకేం లేదు ఎవరికైనా కూడా మనం అడిగితే ఏదైనా ఇష్టంగా అమ్మవారి ఆరాధిస్తే ఇచ్చేస్తారు కాకపోతే అమ్మవారికి ఇష్టమైన ఇంకా బాగుంటుంది అని ఆలోచన అట్లా ఇంకా శీఘ్రంగా నెరవేరుతుంది అరేష్ ఉట్టిగా తీసుకోకుండా ఏదైనా ఫలితాన్ని అమ్మకి ఇష్టమైన తీస్తే ఇంకా ఫలితం ఆనందం తోటింటే ఆలోచనతోటి అది అది ఇచ్చి తీసుకుంటే బాగుంటుంది చెప్తారు అంత ఇంకేం లేదు అది విధంగా ఉంటుంది అమ్మవారి అనుగ్రహం అందరూ కూడా విద్యలలో ఈ విధంగా వెళ్తే కామాకి వెళ్తే పది రూపాయలని అంటే మనకి ఇద్దరు డబ్బులు లేకుండా దర్శనం చేసుకుని రావచ్చు ప్రత్యేకమైన పూజా కార్యక్రమం వాళ్ళకి ఇష్టమైన అమ్మవారికి ఇష్టమైన పూజా కార్యక్రమం చేస్తే అక్కడ ఉన్న పండాని సంప్రదించిన్న గురుద్వారా వెళ్తే బాగుంటుంది అంటే అక్కడ చాలా అంటే గురుద్వారా ఎందుకు వెళ్ళాలంటే ఆడ అంత సాధకులు చాలామంది ఉంటారు మంచి వాళ్ళు ఉంటారు వాళ్ళు ఉంటారు ఎవరు ఎట్లుంటే ఏ మంత్రం నేర్చుకుని ఉంటారు ఏముంటుందో తెలియదు సెక్యూరిటీ పరంగా ఉండాలని ఆలోచిస్తూ అందరూ కూడా ఇప్పుడు చూడండి అర్థం చేసుకోండి కొంచెం శ్మశాన కాలే ఉంటుంది కింద శ్మశానకాలే ఉంటుంది శ్మశానకాలం బయరు ఉంటుంది అక్కడ చాలా పెద్ద తాంత్రిక సంబంధించిన మంత్రాలు ఉంటారు అనమాట ఒకవేళ మంచి నిండుగా ఉన్న మనం ఏమైనా చేయొచ్చే అంటే అట్లా కాకుండా గురు ద్వారా వెళ్తే సెక్యూరిటీ పరంగా ఉంటుంది అని బాగుంటుంది డైరెక్ట్ అమ్మవారి దగ్గరికి వెళ్ళొచ్చు కాకపోతే కొన్ని కొన్ని ప్లేస్లకి వెళ్ళకూడదు అట్లా వెళ్ళి ఆడ పంతం చూసుకొని డైరెక్ట్ దర్శనం చేసుకుని వెళ్ళిపోతుంటారు ఆడ అమ్మవారిది ఏంటో ఆలయం లోపలికి వెళ్ళి మలయాదానికి కూడా బయటికి వెళ్ళాలి ఇంకో ప్లేస్ ప్లేస్లకి వెళ్ళి అనమాట ఉంది అట్లా ఏమైతే చాలా టైం పడుతుంది అనమాట ఒక్కొక్క రాత్రి రెండు గంటలకు నిలబడతారు దర్శనం లైన్లా మధ్యాహ్నం రెండు గంటలకి అవుతుంది అంటే ఆలయం మూసివేయరా ఆలయం మూసేస్తారు లైన్ల అప్పుడు ఆలయం గేట్ ఓపెన్ చేయడం లోపల రావాలి కదా అమ్మవారి ఆలయం మార్నింగ్ కి తెరుస్తారు సాయంత్రం సెవెన్కి సిక్స్ థర్టీకి సిక్స్ ఓ క్లాక్ క్లోజ్ చేసేస్తారు ఆలయం ఓపెన్ చేసేటప్పుడు బలిచి ఓపెన్ చేస్తారు ఆలయం క్లోజ్ చేసే ఆర్తి చేయడానికి బలిచి ప్రతినిత్యం ప్రతినిత్యం ఏం బలిస్తారు ఈ మేక బలి ఇచ్చేస్తారు అవునా అంటే వేరే వాళ్ళు కోరిక సంకల్పం కోరి కోరిక కోసం వచ్చిన వాడు దున్నపతి ఇస్తారు ఏడు ఏడే ఏడు టికెట్స్ ఏడే తర్వాత ఈ మేక బలి ఎన్నో చేస్తా ఉంటారు అన్నమాట కానీ కూడా మీరు బలి బలి అంటున్నారు కానీ ఈ బలి సాంప్రదాయం అనేది ఆలయ అంటే ఏదైతే మనకు డోర్ ఉంటుందో ఆ డోర్ లోపల ప్రాంగణం బయట వరకే గానీ లోపలికి ఇవన్నీ ఉండవు అంటారు కదా గుడి బయటనే బలి చేస్తారు ఆ గుడి బయట బలిసి ఆ దాని తల లోపల తీసుకెళ్తారు మూడు అంటే గర్భగుడి మొత్తం గర్భగుడిలోకి తీసుకెళ్లారు మూడు ఉంటాయి కదా అమ్మవారి పీఠస్థాపన గుడి ఉంటుంది ముంగట ఒక గుడి ఉంటుంది అనమాట మొత్తం మూడు ఉంటాయి అన్నమాట అమ్మవారి గర్భగుడిలోకి తీసుకెళ్ళారు గర్భగుడి యువతలు అయితే అక్కడ మాత్రం సంకల్పం ఏదైతే చేస్తారు అమ్మవారిది గర్భగుడికైనా ముందు అమ్మవారి బంగారు ఒక పీఠస్థాపన ఉంటుంది అనమాట వ్రత పీఠస్థాపన వ్రతపీఠ స్థాపన దగ్గర చుట్టుముట్టు వ్రతం చేస్తారు ఇంత వ్రతం చేయడం అమ్మవారికి అనమాట ఆ వ్రతంలో కూర్చొని ఆ సంకల్పం నిలబడి అమ్మవారికి ఆరా వాళ్ళ పద్ధతిలో ఆ పండాసులు పూజ చేస్తారు పూజ మనం పక్క కూర్చొని అంతా చేసిన తర్వాత ఆ బలికడి మనం పక్క కూర్చొని అనేది ఉంటుంది ఆ బలి కడుగు పోయిన తర్వాత అది ఏది తీస్తుందో అది తీసుకొచ్చి తల లోపల తీసుకొచ్చి పెట్టేసి తల మీద ఒక పెట్టి వెలిగిస్తారు అప్పుడు ఆ పూజ అది అయిపోయిన తర్వాత మన ఆవరణం కడుకొచ్చి ఆవరణం పూజ చేసిన తర్వాత కుమారి పూజ చేస్తారు ఆ కుమారి పూజ చేసిన తర్వాత చాముడి దేవి పూజ ఉంటుంది అప్పుడు మొత్తం అన్ని రకాల పూజలు ఐదు రకాల పూజలు అయిపోతాయి చాముడి కుమారి పూజ అయిపోతే చాముడి పూజ అయినాకపోతాయి అన్ని ఏ పూజ చేసినా కూడా ఆ కరీ కరెక్క ఇంటికి తీసుకురాడైతే ఫలితం కామాఖ్యా దేవి దగ్గర కరెక్ట్గానే ఉంటుంది అనమాట అది ఫలితం అని ఏ పండు ఎన్ని పనులు ఇచ్చినా అది మాత్రం ముఖ్యమైనది అది విషయం సంక్షేమ మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి